Hi friends, welcome back to Sharmila Sikari. రేపటి కథలో ఏం జరగబోతుందో అందరికంటే ముందుగా మనం అయితే తెలుసుకుందాం. మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దండి. ఇక వస్తారకు ఒక కొరియర్ అయితే రావడం, దాంట్లో అయితే రిషి బ్రాస్లెట్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఇక ఇది చూసి దాంట్లో నీ భర్త బ్రాస్లెట్ ఇదేనా, ఇదే అయితే కనుక నువ్వు ఇక్కడ ఉన్న అడ్రస్కి రావాలి, ఎవరికి చెప్పొద్దు, చెప్తే రిషి ప్రాణాలకు ప్రమాదం అనేసి దాంట్లో రాసి ఉంటుంది. ఇదంతా మన సన్నాసి శైలేంద్ర చేసే పనులే అనమాట. బోర్డ్ మీటింగ్కి రిషి ఇంకా వస్తారా రాకుండా చేసి ఇక అక్కడ బోర్డ్ మెంబర్స్ అందరి చేత వస్తారా ఒక అంటే అర్హత లేని ఎండి స్థానంలో కూర్చుంది, అసలు రిషి ఏడి, రిషి ఎక్కడికి వెళ్ళాడు, ఈవిడ టైం సెన్స్ లేదు, రాలేదు, ఎప్పటి నుంచి మీరంతా మీ టైం అంతా వేస్ట్ అని చెప్పేసి ఇక శైలేంద్ర కూడా ఇలా చేసి ఇలా చేద్దామని చెప్పి ఈ తొక్కలో ప్లాన్ అయితే వేస్తాడనమాట. ఏం చేద్దాం చెప్పగా అసలు 2 వారాలు 3 వారాల నుంచి ఈ సాగదీపుడు ఏంటో నాకు అసలు ఏం అర్థం కావట్లే. అక్కడక్కడక్కడక్కడక్కడే స్టోరీని మన హీరో వచ్చే వరకు తప్పదు, మనం వెయిట్ చేయక అన్నట్లుగా అయితే ఉందన్నమాట. ఇక శైలేంద్రనే కావాలనే రౌడీల చేత కిడ్నాప్ అయితే చేయిస్తాడు కదా, బ్రాస్లెట్ అయితే తెప్పించేసి కొరియర్ అయితే పంపిస్తాడు. ఇక దాంతో అడ్రస్కి రమ్మని చెప్పేసి చెప్తాడు కదా. ఇక ఇక్కడ బోర్డ్ మీటింగ్ టైం అయిపోతుంది. శైలేంద్ర ఫోన్ చేస్తూ ఉంటాడు, స్విచ్ ఆఫ్ అని అయితే వస్తూ ఉంటుంది. వస్తారికి ఏమైంది ఇక్కడ రాలేదని చెప్పేసి అనుకుంటూ ఉండగానే ఇక్కడ దేవి అని ఓవర్ యాక్షన్ మా టైం అంతా వేస్ట్ చేసేసింది, ఎక్కడికి వెళ్ళింది ఏంటి, రెస్పాన్సిబుల్ లేదు, కాలేజీకి ఎండీనా లేకపోతే స్టూడెంట్ లాగా బిహేవ్ చేస్తుందా అన్నట్లుగా అయితే మాట్లాడుతూ ఉంటే శైలేంద్ర వచ్చి నేను అందుకనే చెప్పాను నన్ను ఎండీని చేయమని, అర్హత లేని వాళ్ళకి చేస్తే ఇలానే ఉంటుందని చెప్తే ఇక బోర్డు మెంబర్స్ అందరూ కూడా ఇలానే అనుకుంటూ ఉంటారు. నెక్స్ట్ టైం ఇంకోసారి ఇలానే జరిగితే ఇక మేడంని మేము ఎన్నుకోమన్నట్లుగా అయితే చెప్తారు. ఇలా జరుగుతూ ఉంటే ఇక ఇంతసేపు చూసి చూసి ఇక ఎటోళ్ళు అటు వెళ్ళిపోతారు చాలా సీరియస్గా. మళ్ళీ రేపు ఇంకొకసారి బోర్డు మీటింగ్కి ఇక అందరు ఖచ్చితంగా రండి, ఆ రోజు మాత్రం ఎండీగా వస్తారా మేడం ఉండాలా ఓడాలా అనేది తేల్చేద్దామని చెప్పేసి అంటారు. ఇక మన శైలేంద్రకు కూడా చాలా హ్యాపీగా అయిపోతుంది, నన్ను మెడపెట్టుకొని బయటకు గెంటుతావా, ఇప్పుడేం చెప్తావో చూస్తాగా అని చెప్పేసి. వీక్నెస్తో కొట్టడం అంటే ఇదేనబ్బా, ఎదుటి వాళ్ళ బలాన్ని ఎదుర్కోలేనప్పుడు వాళ్ళ వీక్నెస్తో కొట్టడం ఇలా చేస్తూ ఉంటారు. ఇక ఏం చేయలేము, ఇంకా మళ్ళీ సాగదీయాలి కదా, మరి రిషి కొంచెం తగ్గిందాక ఇక అందుకనే అనమాట. ఇక వసుధార ఇలా అడ్రస్కి వెతుక్కుంటా అయితే వెళ్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎవ్వరూ ఉండరు అనమాట. ఇక అక్కడ కూడా శైలేంద్రనే ఈ బోర్డ్ మీటింగ్ అయిపోయాక మళ్ళీ అక్కడికి వెళ్ళిపోతాడు. ఏంటి వస్తారా రిషి కోసం పరుగు పరుగున వచ్చావా అని చెప్పేసి మెడబెట్టి బయటకు గెంటినప్పుడు తెలీదా అని చెప్పేసి నా గురించి నీకు తెలుసుగా అన్నట్లుగా అయితే మాట్లాడుతూ ఉంటాడు. అక్కడ రిషి ఉండడు, ఎవడు ఉండడు. ఇక అలా ఉండేసరికి ఏం చేస్తుందంటే, నువ్వు ఇంత పని చేసావా, రిషి సార్ని అడ్డం పెట్టుకొని ఇలాంటి మాటలా ఇలాంటివా చేసేది, నీకు బుద్ధి లేదా అని తిడుతూ ఉంటుంది. బుద్ధి ఎందుకు, రేపు మళ్ళీ బోర్డు మీటింగ్ ఉంది కదా, రేపు ఖచ్చితంగా నువ్వు వస్తావు కదా, అప్పుడు చెప్పు అక్కడ వాళ్ళందరికీ అని చెప్పంగానే ఇక మహేంద్ర కూడా కోప్పడుతూ, ఏంటమ్మా వస్తారా, బోర్డు మీటింగ్ అందరూ వెయిట్ చేస్తున్నారు కదా, ఎందుకు ఇంకా రాలేదు, ఏమైంది అని అంటే జరిగింది మొత్తం చెప్తే మళ్ళీ గన్ తీసుకొని ఎక్కడ పారు గబగబా వెళ్ళి షూట్ చేస్తారు అని చెప్పేసి మహేంద్ర, ఏం లేదు మామయ్య అర్జెంట్ పని వచ్చి వెళ్ళాల్సి వచ్చింది, రిషి సార్ గురించి తెలుసుకుందాం అనేసి అంటే, అదేలే కానీ బోర్డు మెంబర్స్ అంతా చాలా అనీజీగా ఫీల్ అయ్యారు, ఎందుకు ఇలా ఎండి చేయరంటే అంత ఈజీగా ఉందా ఏంటి తమాషాలు అన్నట్లుగా అన్నారు. అందుకు తోడు వదిన గారు కూడా వచ్చారు కదా బోర్డు మీటింగ్కి, ఆవిడ ఇంకా రెచ్చగొట్టారు వాళ్ళని అని అంటే నేను చూసుకుంటాను మావయ్య అని చెప్పేసి అంటూ అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ మీటింగ్ కనెక్ట్ చేస్తే ఇక అందరూ అయితే వస్తారు, వస్తారా కూడా అయితే వస్తుంది. ఇక నిన్న ఎక్కడికి వెళ్ళారు మేడం బోర్డు మీటింగ్ అని చెప్పి, మాకు పని పాట లేదనుకుంటున్నారా ఏంది ఇన్ని రోజులు సాగదీయాలా అనేసి అన్నీ కూడా అడుగుతూ ఉంటే ఇక ఏం చెప్పాలో తెలియట్లేదు. ఇక రిషి గురించి చెప్దామా అంటే అసలు సార్ ఎక్కడికి వెళ్ళారని అడుగుతారు. ఆమెన్ని ఎత్తుక్కుంటూ వెళ్ళానంటే ఇదంతా రైతు బయటపడిద్దని చెప్పి, ఒక ఎండీగా నేను ఈ కాలేజ్కి బాధ్యతలు చేపట్టానంటే నాకు ఎన్నో వర్క్స్ ఉంటాయి, ఒకటి ఆ వర్క్ ఇంపార్టెంటా లేకపోతే ఇది ఇంపార్టెంటా మీటింగ్కి ఇంపార్టెంటా అనేసి నాకు అనిపిస్తే వర్కే ఇంపార్టెంట్ అనిపించింది కాలేజ్ కోసం. ఒక ఎండీగా నేను ముందు నా కాలేజ్ గురించి ఆలోచిస్తానని చెప్పేసి బోర్డ్ మీటింగ్ ఈ రోజు కాకపోయినా రేపైనా పెట్టొచ్చు, దాంట్లో ఇక అంత ఇంపార్టెన్స్ ఏం లేదన్నట్లుగా అయితే చెప్తే, అంత ముఖ్యమైన పని మీకేం పడింది నన్న చెప్తారా చెప్పరా అనేసి అడిగితే ఇక ఇలానే ఏదో ఒకటి కవర్ చేసిద్ది అనమాట అంతకు ముందున్న పెండింగ్ ఫైల్స్ అని. నెక్స్ట్ పార్ట్లో ఏం జరిగిందో మళ్ళీ మన ఛానల్ అయితే చూద్దాం friends. Please like and subscribe.